హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకుందాం. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్, అదేవిధంగా ఎగస్ట్రా ఇంకో క్లాత్. అయితే నా దగ్గర సేమ్ లైనింగ్ క్లాత్ ఎగస్ట్రా ఉంది కాబట్టి రెండు లేయర్స్ అదే తీసేసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇది ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక షేప్ బెల్ట్ అయితే చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైన్ లైనింగ్, తర్వాత వచ్చేసి ఇంకొకటి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటాం. ఇప్పుడు రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు front part back part ready చేసేసుకుందాం. తర్వాత హ్యాండ్స్ కూడాను. ఇప్పుడు హ్యాండ్స్కి సైడ్కి అతుకులు పడతాయి కదండి, అతుకులు అనేవి ఎలాగా ఖర్చు కనిపించకుండా కుట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనం కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, ఎవరైనా కటింగ్ వీడియో చూడకపోతే చూడండి, దాంట్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలండి. మళ్ళీ ఇలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని ఇక్కడి నుంచి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. అయిపోయింది. రెండోది వచ్చేసి సేమ్ మనకి ఇక్కడ ఫోల్డింగ్ వస్తుంది, ఓపెన్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని దీనిపైన లోతు ఎక్కడ కట్ చేసామో అక్కడ మాత్రమే అతుకులు వేసుకోవాలి. ఉల్టా సీదా వేసారంటే మళ్ళీ మనం విప్పుకుని కుట్టుకోవాలన్నమాట. అయితే పైన మార్కింగ్ ఉంది కదా, ఇదే మార్కింగ్ అడుగు భాగంలో వేసుకుని ఈ మార్కింగ్ పైకి కనిపించేటట్టు పెట్టుకుంటే మీకు ఈజీగా అది ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి బాగుంటుంది. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు పెట్టుకోవచ్చు. తర్వాత రెండోది కూడా అంతేనండి, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే తిప్పేసుకున్నా కూడా పర్లేదు. ఇప్పుడు దీన్ని ఒక దాని మీద ఒకటి పెట్టేశాను. పెట్టేసుకుని లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుంటున్నాను పైపింగ్ వేద్దామని.
దీన్ని గమ్ పెట్టి కూడా జాయిన్ చేసేసుకోవచ్చండి. నాకు అతుకులు పడతాయి కదా సైడ్కి, అందుకు నేను గమ్ పెట్టి జాయిన్ చేయలేదు. ఇలా నీట్గా చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ వేసామంటే ముడతలు అనేవి రావన్నమాట. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. చిన్న మిడిలో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, కింద ఉల్టా అనేది మన వైపుకు ఉండాలన్నమాట. కింద అడుగు భాగంలో సీదా ఉంటుంది. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటువైపును కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు కూడా అంతే, నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ సైడ్ కూడా కొంచెం కట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనకి సరిగ్గా రాలేదు అక్కడ ఫినిషింగు, చూసుకోవాలన్నమాట. సరిగ్గా రాకపోతే మాత్రం నీట్గా రాదు ఫినిషింగ్ అనేది. అయిపోయిందండి. ఇలా నీట్గా పోగులు తీసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు పైపింగ్ వేసుకుందాం. స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకుంటే సరిపోతుంది, క్రాస్గా క్లాత్ అవసరం లేదు. నెక్కి అయితేనే క్రాస్గా ఉన్న క్లాత్ కావాలి. హ్యాండ్కి ఒకటి, నడానికి ఒకటి, మన నడుముకి ఒకటి వేసుకుంటే మనకి క్రాస్గా ఉన్న క్లాత్ అవసరం లేదు, స్ట్రేట్గా ఉన్న క్లాతే సరిపోతుంది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు, ఒకటిన్నర కూడా అవసరం లేదు, ఒకటి పావు ఇంచు తోటి క్లాత్ తీసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా.
తర్వాత ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా స్టిచ్ వేసేస్తున్నాను నేను. ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. ఇక్కడ చూడండి, బయటికి ఎక్స్ట్రా ఖర్చు కనిపిస్తుంది కదా, కొంచెం కట్ చేసేసుకోండి, చూడడానికి బాగుంటుంది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే, రెండో హ్యాండ్ను కూడా తీసేసుకుని దీని మీద పెట్టేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని తీసేసుకుని ఇంకా ఖర్చుతో పని లేకుండా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంక ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం వచ్చింది ఎక్స్ట్రా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది, షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇక్కడ ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా మనకి కుట్టు అనేది రావాలి, అప్పుడు చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుంది ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా చంక వైపు నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎంత చక్కగా ఉందో. రెండో షేప్ బెల్ట్ కూడా అదే, రెండో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. నేను చెప్పినట్టు మీరు స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఏ షేప్ ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చేస్తుంది అన్నమాట. ఉక్సు పట్టి వైపుకి ఉక్సు పట్టి, కాజా పట్టి వైపుకి కాజా పట్టి వచ్చేస్తుంది. మెయిన్ డాట్ ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. ఇక నీట్గా కట్ చేసేయండి. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే.
రెండో షేప్ బెల్ట్ కూడా స్టార్టింగ్లో అలా పెట్టేసుకుని పైనుంచి వస్తుంది ఈసారి. అడుగు భాగంలో వచ్చింది కదా ముందు, ఇదేమో పైనుంచి వస్తుంది అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ వేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. అంతే. నేను చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వచ్చిందండి. అందుకని మనం ఏం చేయాలంటే మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, అవసరమైతే లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. దలసరిగా ఉంటే అవసరం లేదు, ఇంకా లైనింగ్ క్లాత్ ఒకటే వేసేసుకోవచ్చు. అయితే ఇది పీలుకుపోతుందేమో అని డౌట్గా ఉంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ కూడా తీసుకోవాలి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని అవసరమైతే తీసేసేయండి, లేదంటే ఉంచేసుకున్నా పర్లేదు. మనకి పట్టి అతకడానికి కావాలనుకుంటే తీసేసుకోవచ్చు, లేదు అవసరం లేదనుకుంటే వదిలేయచ్చు అనమాట. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. నాకు కొంచెం తక్కువ వచ్చింది, అయినా పర్లేదు, ఖర్చులోకి పోతుంది. ఇలాగ అడుగు భాగంలో పెట్టేసుకుని పైన స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇదంతా ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇలా తిప్పేసుకుని మన వైపుకి స్టిచ్ చేసేసేయండి. అంతే, అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. సో ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే ఎక్కువ తక్కువ రాలేదు. ఇప్పుడు లైనింగ్ ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచులు వెడల్పుతో తీసుకుంటున్నాను. ఇలా ఒకటిన్నర ఇంచులు వెడల్పుతో ఉండాలి. కూర ఉన్న క్లాత్ ఉండకూడదండి, పట్టేస్తుంది అనమాట, సరిగ్గా రాదు ఫినిషింగు. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పైనుంచి కుట్టుకుంటూ రావాలి ఉక్స్ పట్టి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. స్టా ఎండింగ్లో ఒక ఫోల్డింగ్ చేసేసేయండి. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇది మొత్తం కూడా నీట్గా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. అయిపోయింది. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా, నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి. షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి, సరిపోతుంది.
ఇది అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా స్టిచ్ వేసేసేయండి. ఇప్పుడు సమానంగా ఈక్వల్గా పెట్టేసుకుని ఒక దాని మీద ఒకటి పెట్టుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకోండి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. నడుము లూజ్ ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా అంతేనండి, కాజా పట్టి వదిలేసి చెక్ చేసుకోండి. ఒకసారి నడుము లూజు మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలండి. ఓకేనా? ఇది Boat neck కదా, షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలి, నెక్ వైపు కాదు. ఇక్కడ కూడా అంతే, స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ షోల్డర్ వైపు స్లోప్ ఇచ్చేసి నెక్లోకి కలిపేసేయండి. ఇప్పుడు పైపింగ్ వేసుకుందాము. క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలండి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోకూడదు, నెక్ కదా. అయితే నాకు అక్కడ బ్లౌజ్కి జరీ అనేది ఉంది కదా, దానికి మ్యాచ్ అయ్యే కలర్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా మొత్తం జాయింట్ వేసేస్తున్నానండి, అన్ని పీసెస్ జాయింట్ వేసేస్తున్నాను. ఇదంతా కూడా మొత్తం ఇలాగా రెండు క్రాస్లు ఆపోజిట్లో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవి కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడాని ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని ఇదంతా కూడా అంతేనండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపే స్టార్ట్ చేసుకుంటాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలాగా సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ షేప్ వచ్చిన చోట చెప్తాను మీకు, అంటే మనం హుక్స్లు కాజాలు వేస్తాం కదా, అక్కడ ఎలా కుట్టాలి ఏంటనే చెప్తాను. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా ముందుకొచ్చి మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇది ఇక్కడ కూడా అంతే, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇక్కడ కూడా స్టిచ్ వేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. సూది అనేది చాలా ఇంపార్టెంట్. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. థ్రెడ్ పెట్టేటప్పుడు కూడా చెప్తాను, స్కిప్ చేయకండి వీడియోని, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇటు కూడా అంతేనండి. ఇలా మన వైపుకి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకూడదు. సాగదీస్తే మొత్తం అంతా కుట్టిన తర్వాత పైకి ఎత్తినట్టు వస్తుంది, అస్సలు బాగోదు. అయిపోయింది. ఎగస్ట్రా కొంచెం క్లాత్ ఉంచుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా మెల్లగా స్లోగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, సన్నగా రావాలండి. మనం థ్రెడ్ పన్నెండవ నెంబర్ థ్రెడ్ కదా, అది ఎంత సన్నగా ఉందో మనం ఫోల్డ్ చేసేటప్పుడు కూడా అలాగే ఉండాలన్నమాట. లూజ్ రాకుండా చూడండి. ఇక్కడికి వచ్చేసరికి కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది. అంటే అక్కడ ఒక ఉక్కు ఒక కాజా వేస్తాం కదా వెనకాల, అయితే అక్కడ షేప్ బాగా రావాలంటే అక్కడక్కడ ఇబ్బంది పడకండి, బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేస్తేనే మీకు బాగుంటుంది. బయటకు వచ్చేసి మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకుని మళ్ళీ కుట్టుకోవాలన్నమాట. నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను కుట్టు కుడుతున్నాను, మీరు మాత్రం అలా కుట్టకండి. ఒక కుట్టు కుట్టిన తర్వాత బయటకు వచ్చేసి మళ్ళీ అక్కడ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని అప్పుడు కుట్టుకోండి. చూపిస్తాను, వీలైతే చూపిస్తాను దీంట్లోనే.
మళ్ళీ షేప్ వచ్చిన చోట నీట్గా మన వైపుకి తిప్పుకోవాలి. ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటేనే మనకి బొట్టికి లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. మనం ఎంత బాగా కుట్టినా కూడా ఐరన్ మిస్ అయిందంటే ఆ ఫినిషింగ్ అనేది కనిపించదు అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇటువైపు తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ మన వైపు తిప్పేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని అక్కడ మీకు ఇబ్బంది అయితే బయటకు వచ్చేయాలన్నమాట. అక్కడక్కడే ఉండకూడదు, బయటకు వచ్చేసి అప్పుడు ఫోల్డ్ చేసి కుట్టాలి. నేనైతే నాకు వచ్చు కాబట్టి నేను బయటకు రావట్లేదు. అంటే సూదిని పైకి లేపేసి బయటకు వచ్చేసి మళ్ళీ ఫోల్డ్ చేసుకుని మళ్ళీ కుట్టాలన్నమాట. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సింపుల్, నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా అయిపోతుంది. ఎడ్జ్కి వచ్చేసరికి ఒక ఫో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, అంతే. రెండో సైడు మీరు స్టిచ్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే మీరు హెమ్మింగ్ అయినా చేయించుకోవచ్చు. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇంకా హెమ్మింగ్ చేయించకుండా స్టిచ్ వేసేస్తున్నాను. వాళ్ళు ఏమనరండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది, వాళ్ళు ఏమనరు అనమాట. అందుకనే నేను కూడా హెమ్మింగ్ చేయిస్తే ఊడిపోతుంది కదా, వాళ్ళకి మరీ పైకి కనిపిస్తుందంటే హెమ్మింగ్ చేయిస్తాను, లేదు మనకి క్లాత్లో కలిసిపోతుంది అనుకుంటే మాత్రం హెమ్మింగ్ చేయించను వీళ్ళకైతే మాత్రం. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి మొత్తం కూడా నీట్గా. ఇంకా ఓవర్లాక్ అయితే వద్దని చెప్పారు వీళ్ళు, అందుకు నేను కూడా ఓవర్లాక్ చేయించలేదు. వాళ్ళు చేయమంటేనే చేస్తానండి, మళ్ళీ మనం చేసినా కూడా డబ్బులు ఇవ్వరనమాట. నేను చాలా లాస్ అయ్యాను అలాగా, అందుకునే. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. నేను మార్కింగ్ వేసుకోవాలని చెప్పాను కదా, అలా మార్కింగ్ వేసుకుంటాం వల్ల మనకి ఏంటంటే ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుంటాం అనమాట ఈజీగా. మిడిలో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా హ్యాండ్కి, షోల్డర్ దగ్గర మిడిలో షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకుని బాడీ పార్ట్కి మన వైపుకి ఒక హాఫ్ హాఫ్ ఇంచు పాదంతో పాదం ఇంచు డిఫరెన్స్తో ఉండాలి. మళ్ళీ ఇటువైపుకి అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
ఇలాగా రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే మధ్యలో రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఒక స్టిచ్ వేయండి. స్లోగా చెప్తున్నాను, మీరు స్లోగా కావాలన్నారు కదా, అందుకని స్లోగా నిదానంగా చెప్తున్నాను. నేను ఎలాగైతే చెప్తున్నానో మీరు వీడియోని ఆపుకుంటూ చూసుకుంటూ కుట్టారంటే అప్పుడు వస్తుంది అనమాట. మొత్తం వీడియో అంతా చూస్తూ కుట్టకండి, రాదు, మర్చిపోతూ ఉంటారు. మధ్య మధ్యలో ఆపండి, మీరు ఒక కుట్టు కుట్టండి, మళ్ళీ వేయండి, అప్పుడు అప్పుడు వస్తుంది మీకు. యూట్యూబ్లో tailoring నేర్చుకోవాలంటే ఇదే మంచి టిప్పు, ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్, నడుము లూజ్, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలిపేసేయండి. ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోతాము. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇంకొక స్టిచ్ పక్క నుంచే, అంతే. మళ్ళీ మూడో స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి, అంతే. చూసారా ఎంత చక్కగా ఉందో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, రెండో సైడ్ కూడా ఇదే విధంగా కుట్టేసుకోవాలి. మంచి ఫినిషింగ్ వస్తుంది, మంచి ఫిట్టింగ్ వస్తుంది. మీ బ్లౌజు మీరే కుట్టేసుకోవచ్చు. మీరు పక్కన మొబైల్ పెట్టుకోండి, ఆన్ చేయండి ఒక ఐదు నిమిషాలు. నేను ఏం చేశానో మీరు అదే చేయండి. ఆఫ్ చేసేయండి, తర్వాత మళ్ళీ ఆన్ చేయండి. అంటే అక్కడ బటన్ నొక్కేస్తే ఆగిపోతుంది కదా, మళ్ళీ ఆన్ చేయండి. అలా చేసుకుంటూ వెళ్తేనే మీకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా సరే పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం ఇదే మెథడ్ అండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే. చూడండి, ఎడ్జ్కి ఇంకో స్టిచ్.
అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇదే మెథడ్లో బ్లౌజ్ కుట్టి పర్ఫెక్ట్ టైలర్గా అయిపోతే బయట వాళ్ళకు బ్లౌజులు కూడా కుట్టి ఒక వంద రూపాయలు సంపాదించుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను కింద వీడియోలోనే స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టాను, అది కూడా చూడండి. నడుము దగ్గర ఏమైనా హెచ్చు తగులు వస్తే కొంచెం ఇలా ఓపెన్ చేసుకుని అక్కడ ఇలా కవర్ చేసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ముందుకు వెనక్కి వెళ్తాయి. ఇవన్నీ చెప్పరండి వేరే వాళ్ళు ఎవరు కూడా, బయట నేర్చుకున్నా కూడా. సో ఇప్పుడు ఇప్పుడు చూసారు ఎంత ఖచ్చితంగా వచ్చేసింది. ఇక్కడ మనకి కొంచెం ఇలాగ క్లాత్ అని యాడ్ చేసుకోవచ్చు, మీకు అక్కడ పట్టేసినట్టు ఉంది అనుకుంటే. లేదంటే మనకి బయట అమ్ముతారు హుక్కులు, కొంచెం బయటకు వచ్చి హుక్కులు అమ్ముతారు. సో అది కూడా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.